నమస్కారం అండి. Telugu knowledge book ఛానల్కి స్వాగతం. మీకు ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టు అనిపిస్తోంది కదా? ఎక్కడో కాదండి, మన ఛానల్లోనే మీరు వినే కథలు నేను చదివినవే. అయితే మీలో చాలామందికి ఒక డౌట్ వస్తుందిట, వాళ్ళు కామెంట్స్లో అడుగుతున్నారండి. ఆ డౌట్ ఏంటనేది క్లియర్ చేయడం కోసమే ఇవాళ నేను డైరెక్ట్గా మీ ముందుకు వచ్చాను. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, అమ్మ మీ పేరేంటి, ఆ ఫోటో మీదేనా, ఆ ఫోటోకి వాయిస్కి అసలు ఎక్కడా లింక్ అవ్వడం లేదు, సింక్ అవ్వడం లేదు, ఇలా అడుగుతున్నారండి. అయితే చాలామంది మాత్రం ఒక్క డౌటు బాగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఏమనంటే ఫోటోకి వాయిస్కి అసలు మాకు ఎక్కడా సింక్ అవ్వట్లేదమ్మా, ఆ వాయిస్ వింటుంటేనేమో చాలా పెద్ద ఆవిడ చదువుతున్నట్టుగా అనిపిస్తోంది, జీవితంలో చాలా పెద్ద వయసు, బాగా అనుభవం తెలిసిన వ్యక్తిలాగా అనిపిస్తోంది ఆ వాయిస్ వింటుంటే. ఫోటో చూస్తుంటేనేమో చాలా చిన్న వయసు అమ్మాయి, ఏంటమ్మా మీరెవరు, అసలు మీ పేరేంటి, మీ వివరాలు చెప్పచ్చు కదా అని అడుగుతున్నారండి. అందుకే ఈరోజు నా పూర్తి వివరాలు చెప్పాలని మీ ముందుకు వచ్చాను. అయితే మొదట కొంచెం కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. నాకు చిన్నప్పటి నుంచి తెలుగు భాష అంటే బాగా ఇష్టం అండి. నేను చదివింది కూడా కొద్ది చదివాను, పెద్ద పెద్ద డిగ్రీలు ఏం చదవకపోయినా నేను చదివిందంతా తెలుగు మీడియమే. అప్పట్లో ఇంగ్లీష్ మీడియంలు పెద్దగా లేవులేండి, అంటే ఇతర భాషలు నాకు పెద్దగా ఏవి రావు. ఇంగ్లీషు హిందీ కొద్దిగా అర్థం చేసుకోగలను కానీ మరలా చెప్పడం కష్టం. వాళ్ళు చెప్పింది చక్కగా పూర్తిగా అర్థం చేసుకుంటాను. అలాగే హిందీ సినిమాలు, హిందీ పాటలు నేను బాగా వింటాను, బాగా చూస్తాను హిందీ సినిమాలు, కానీ నేను చెప్పడం కష్టం అనమాట. అదొక్కటే నాకు ఇబ్బంది. అయితే మొదటి నుంచి తెలుగు భాష అంటే బాగా ఇష్టం అండి. నా సంతకం కూడా ఇప్పటికీ తెలుగులోనే ఉంటుంది. ఆ రోజుల్లో వానాకాలం చదువైనా నేను ఇంటర్ వరకు చదువుకున్నాను. అయితే మేము చదువుకునే రోజుల్లో అండి, మీకు చెప్పకపోవటం కానీ టెన్త్ ఇంటరు ఆ టైంలో ఈ టీవీలు, సెల్ ఫోన్లు ఇవేం లేవు కదండి. మా కాలక్షేపం అంటే వారపత్రికలు, నవలలు ఇవే. అయితే ఎంత పిచ్చిగా చదివేవాళ్ళం అంటే అండి, క్లాస్ పుస్తకాల కంటే కూడా ఇంట్రెస్ట్గా చదివేవాళ్ళం. ఈ నవల్స్ అయితే మరీను, యద్దనపూడి సులోచనారాణి గారు, కోడూరి కౌశల్యాదేవి గారు, ఎండమూరి వీరేంద్రనాథ్ గారు, రంగనాయకమ్మ గారు, అసలు ఒకళ్ళు కాదండి, మాదిరెడ్డి సులోచన, అసలు ఒక పేరు చెప్పి ఒక పేరు చెప్పడానికి లేదు. అందరి నవల్స్ ఏది దొరికితే అది చదివే పనేనమాట. అయితే కొనుక్కొని చదివింది ఒక్కటి కూడా లేదులేండి, అన్ని పుస్తకాలు అద్దెకు తెచ్చుకోవడమే. ఆ రోజుల్లో రోజుకు రెండు రూపాయలు అద్దె, ఇద్దరం చదువుకునేవాళ్ళం. రెండు రూపాయలు అద్దె పెట్టి తెచ్చి ఇరవై నాలుగు గంటల్లో ఇద్దరం చదివేవాళ్ళం అనమాట. అలా చదువుకునేవాళ్ళం. అయితే వారానికి ఒకసారి పత్రిక మాత్రం వచ్చేదండి. ఆంధ్రభూమి, ఆంధ్రపత్రిక ఇలాంటివి వచ్చాయి. అందులో సీరియల్స్ వచ్చాయండి. అసలు ఆ సీరియల్ కోసం ఈరోజు పత్రిక చదివేస్తే మరలా వచ్చే వారం దాకా పిచ్చిగా ఎదురు చూస్తుండేవాళ్ళం అనమాట. అట్లా తెలుగు కథలన్నా తెలుగు నవలలన్నా బాగా ఇష్టం అనమాట. ఎండమూరి గారి వెన్నెల ఆడపిల్లన్నా, యద్దనపూడి గారి కీర్తి కిరీటాలు, ఇలాంటివి చాలా చాలా ఇష్టంగా, అసలు ఒకసారి కాదండి, ఏ పదిసార్లు చదివి ఉంటాం అనమాట. అంత పిచ్చిగా చదివేవాళ్ళం. అయితే తర్వాత ఈ పెళ్ళైన తర్వాత ఈ సంసార జంజాటంలో పడి ఈ చదివే కార్యక్రమం అనేది ఇది పక్కకు పెట్టేసాంలేండి. అసలు ఇంకా చదవటం మర్చిపోయాము. ఎంతసేపు ఈ వండుకోవడాలు, తింటాలు, తోముకోవడాలు ఇదే సరిపోయింది. అయితే ఇప్పటికీ ఎక్కడన్నా ఒక పుస్తకం కానీ పేపర్ కానీ కనపడిందంటే మాత్రం తపన అనమాట. గబగబా అది ఓపెన్ చేసి అదేంటి అదేంటి అని చదవాలనిపిస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మనం ఏమైనా సరుకులు తెచ్చుకుంటే ప్లాస్టిక్ కవర్లు అవి వాటిలో పెట్టిస్తున్నారు కానండి, అప్పట్లో అలా కాదండి. న్యూస్ పేపర్లో చుట్టి ఇచ్చేవాళ్ళు సరుకులు. మాకు ఇంట్లో చదవడానికి పుస్తకాలన్నీ అయిపోయిన తర్వాత, ఈ వారపత్రికలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఏమీ లేకపోతే, అంటే అన్నం తినేటప్పుడు కంపల్సరీ చేతిలో పుస్తకం ఉండాలన్నమాట. పుస్తకమో పేపరో ఏదో ఒకటి, అంత చిన్న ముక్కైనా పేపర్ ముక్కైనా ఉండాలి. ఇక మాకు పిచ్చి పెట్టినట్టు ఉండేది, లేకపోతే అన్నం తినబుద్ధి అయ్యేది కాదు. అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే, ఆ పొట్లాలు ఓపెన్ చేసి, అమ్మ సరుకులు తెచ్చిన పొట్లాలు అక్కడ ఉంటే గట్టు మీద ఆ పొట్లాలు ఓపెన్ చేసి ఏదో ఒక డిష్లో పోసేసి ఆ పేపర్ తీసుకొచ్చుకొని ఆ చిన్న ముక్కైనా సరే అది పట్టుకొని చదువుకుంటూ ఉండేవాళ్ళం. అంత పిచ్చిగా చదివేవాళ్ళం అండి. తర్వాత తర్వాత ఇందా చెప్పినట్టు ఆ అలవాటు అనేది కాలక్రమంలో మర్చిపోయాము. ఇక నాకు నచ్చిన నవల గురించి చెప్పాల్సి వస్తేనండి, నాకు బాగా నచ్చిన నవల బారిస్టర్ పార్వతీశం అండి. నిజంగా ఆ నవల చదువుతుంటే లోపల లోపల నవ్వుకోవడం కాదండి, బయటకే గట్టిగా నవ్వుతాం అనమాట. తెలియని వాళ్ళు ఏమిటి పుస్తకం చదువుకుంటూ ఇంతగా నవ్వుకుంటున్నారు అనుకుంటారనమాట. అంత మంచి నవల. అలాగే కన్యాశుల్కం, ఇలాంటి నవలలు నాకు చాలా ఇష్టమైన నవలలండి. అయితే మనం ఎంత బాగా చదువుతున్నాము, మన వాయిస్తో ఎంత బాగా వినిపిస్తున్నాము అనేది కాదండి, ఆ రచయితలు అలాగే రచయిత్రులు ఎంతో కష్టపడి ఆ నవలలు రాస్తేనే, ఆ కథలు రాస్తేనే మనం మన వాయిస్తో వినిపించగలుగుతున్నాము. ఒక నవల రాయాలన్నా, ఒక కథ రాయాలన్నా వాళ్ళు పడే కష్టం అసలు అది చిన్న విషయం కాదండి. ఎంతో కష్టపడి అవి రాస్తారు. అలా రాసిన రచయిత లేదా రచయితలందరికీ, మనకు సహకరిస్తున్న వాళ్ళందరికీ మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అయితే ఇక అసలు విషయంలోకి వస్తే, ఈ మధ్యకాలంలో మా కోడలు వాళ్ళ చెల్లి కలిసి ఈ ఆడియో stories అనేది ఛానల్ స్టార్ట్ చేసుకున్నారండి. మరి వాళ్ళకి ఎందుకు అనిపించిందో అనుకోకుండా, అత్తయ్య గారైతే బాగా చదువుతారు కదా, తన వాయిస్ కానీ తను చదివే విధానం కానీ చాలా బాగుంటుంది అని వాళ్ళిద్దరూ ఒకరికొకరు చెప్పుకున్నారట. నన్ను అడిగారు. అడిగితే నేను అన్నాను, అమ్మ చాలా కాలం అయింది కదా నేను అట్లా అంటే అట్లా చదవటం చాలా కాలం అయింది కదా అని కాదండి. ఈ మధ్యలో మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మా ఇంట్లో మా వదిన వాళ్ళు ఎవరైనా కానీ ఆఖరికి న్యూస్ పేపర్ అయినా సరే చదవాల్సి వస్తే ఆ న్యూస్ నా చేత చదివించుకునేవాళ్ళు. ఏ మీరు చదువుకోండి పేపర్ ఉంది కదా అంటే, లేదు లేదు మేము చదువుకున్నప్పటికంటే కూడా నువ్వు చదివి వినిపిస్తే మాకు బాగుంటుంది అనేవాళ్ళు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. అట్లా నేను వాళ్ళకి దాదాపు ప్రతిరోజు న్యూస్ చదివి వినిపిస్తుండేదాన్ని.
ఆ క్రమంలో ఏం జరిగిందంటే, నేను ఇప్పుడు మొన్న కోడలు అడిగినప్పుడు ఆ మాట చెప్పాను, అమ్మ ఈ మధ్యకాలంలో నేను చదవడం మానేశాను కదా, అంటే బయటికి చదవడం ఎలా ఉంటుందో ఏమో నా వాయిస్ అని అంటే, లేదండి మీరు చాలా బాగా చదువుతారు, మాకు నమ్మకం ఉంది, మీరు చదవండి అని చెప్పి నన్ను ఎంకరేజ్ చేశారు. మా కోడలే అనమాట ముఖ్యంగా నన్ను ఎంకరేజ్ చేసింది. ఛానల్ విషయాలన్నీ సాంకేతిక ఇవన్నీ అమ్మాయే చూసుకుంటుంది, నేను చదవడం వరకేనండి. అయితే నాకు కథ సెలక్షన్ అది చూసుకుంటాను, ఏ కథ అయితే బాగుంటుంది, ఏ కథ అయితే ఇప్పుడు జనానికి ఎక్కువగా ఇష్టపడతారు, ఇలాంటివి చూసుకుంటాను. అలాగే చక్కగా చదివిస్తాను. మిగతా ఎడిటింగ్ అలాంటివన్నీ అమ్మాయి చూసుకుంటుంది. అయితే చాలామంది అడుగుతున్నారట, ఇట్లా సింక్ అవ్వడం లేదు కదా, దీని గురించి మాట్లాడచ్చు కదా అని. అందుకోసం ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. నా పేరు పూర్తి పేరైతేనండి చుండూరి విజయలక్ష్మి, అంటే ఇంటి పేరు చుండూరి, నా పేరు విజయలక్ష్మి. నా వయసు యాభై ఎనిమిది సంవత్సరాలండి. పాతకాలం నాటి వానాకాలం చదివైనా ఆ రోజుల్లో ఇంటర్ వరకు చదివాను, ఓన్లీ తెలుగు మీడియంలోనే. అక్కడక్కడ ఇంగ్లీష్ పదాలు వస్తాయేమో కానివ్వండి, ఎక్కువ శాతం నేను తెలుగే మాట్లాడతాను, నాకు తెలుగే వచ్చు. ఇంగ్లీష్ వచ్చినా చాలా తక్కువగా మాట్లాడతాను, ఎక్కువగా ఇంగ్లీష్ పదాలు అనేది వాడను. అది ఉద్దేశపూర్వకంగా అనుకోండి, అలవాటు లేదనుకోండి, కారణం ఏదైనా కానీ. ఇకపోతే ఈ నవల్స్ అంటారా, వెన్నెల ఆడపిల్ల చదివేటప్పుడైతేనండి నిజంగా ఆ సీరియలు సీరియల్ ఆ నవల సీరియల్గా వచ్చింది ఫస్ట్, తర్వాత నవలగా వచ్చింది. ఆ సీరియల్ వచ్చినప్పుడండి ఎంత పిచ్చి అంటే మళ్ళీ వారం రోజుల పాటు నిద్ర పట్టేది కాదు, ఆ నెక్స్ట్ పార్ట్ ఎప్పుడు వస్తుందా, నెక్స్ట్ పార్ట్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అంత పిచ్చిగా చదివేవాళ్ళం అనమాట. అలాగే ఎండమూరి యద్దనపూడి గారి కీర్తి కిరీటాలు, రాధాకృష్ణ, ఇవన్నీ చాలా వరకు సినిమాల రూపంలో కూడా విడుదలయ్యాయి కదండి. చాలా వరకు సినిమాలుగా వచ్చాయి. రాధాకృష్ణ శోభన్ బాబు జయప్రద అనుకుంటాను. అట్లా సెక్రటరీ అక్కినేని నాగేశ్వరరావు గారు వాణిశ్రీని హీరో హీరోయిన్లుగా పెట్టి సెక్రటరీ నవలను తీశారు సినిమాగా. యండమూరి గారు అయితే ఎక్కువ శాతం చిరంజీవి గారు నటించారు. చిరంజీవి నటించినటువంటి డబ్బు టు the power of డబ్బు అనేది ఛాలెంజ్ అనో ఏదో పేరు పెట్టి సినిమాగా వచ్చింది. అది కూడా సూపర్ డూపర్ హిట్ అనమాట. అట్లా చాలా శోభన్ బాబుతో కొన్ని సినిమాలు, సంపూర్ణ ప్రేమాయణం, అట్లా చాలా వరకు సినిమాలుగా వచ్చాయి. అయితే మేము ఎక్కువ శాతం సినిమాల కంటే కూడా నవల్స్గానే చదివాము. ఇక ఇప్పుడు విషయానికి వస్తే ఏంటంటే అండి, మీరు ఇంతకుముందు ఎప్పుడు ఎలా అయితే నన్ను ఆదరించారో, నా వాయిస్ని మీరు గౌరవించారో, అలాగే ఇక ముందు కూడా మీరు నన్ను ఆదరించాలని ఆశిస్తూ రేపటి నుంచి నేను చక్కగా నేను చదివేది కూడా మీకు వీడియో తీసి మీకు చదివి వినిపిస్తాను. మీరు చక్కగా వినండి. నేను చదవటం కూడా ఎలా చదువుతాను ఏంటనేది మీకు చూస్తారు. మొదట మా కోడలు వాళ్ళు నన్ను చదవమని అడిగినప్పుడు అండి నేను చాలా బిడియపడ్డాను. ఎందుకంటే ఈ వయసులో అరవై ఏళ్ల వయసులో నా వాయిస్ ఇప్పుడు వాళ్ళు ఏం వింటారు, పెద్దగా నచ్చదేమో ఈ వాయిస్ అనుకున్నాను. ఆ సందేహమే వాళ్ళ దగ్గర వెలిబుచ్చాను కూడాను. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే, అసలు అలా కాదండి, వయసుతో సంబంధం లేదు, మీరు చదివే విధానం బాగుంటే చాలు, మీరు చాలా బాగా చదువుతారు, మాకు ఆల్రెడీ తెలుసు కనుక మేము అడుగుతున్నాము, మీరు చదివి చూడండి, మీకు ఇబ్బంది ఏముంది, మీకు ఏం ఇబ్బంది లేదు, నచ్చకపోతే అలాగే ఆపేద్దాం అన్నారు. తీరా మొదలుపెట్టిన తర్వాత అండి నిజంగా చాలామంది కామెంట్స్ చూస్తుంటే నాకు ఇంకా ఇంకా ఉత్సాహం కలిగిందనమాట. అమ్మ మీరు చాలా బాగా చదువుతున్నారు, మీ వాయిస్ చాలా బాగుంది, మీరు ఎంతో అనుభవపూర్వకంగా మీరు చదివే విధానం మాకు నచ్చింది, ఇలా రకరకాల కామెంట్స్ పెడుతుంటే ఆ కామెంట్స్ చూసే కొద్దీ నాకు ఇంకా ఇంకా ఉత్సాహం అనిపిస్తోంది, ఇంకా బాగా చదవాలి, ఇంకా బాగా చదవాలి అనిపిస్తోంది. ఎక్కడ తడబడకుండా, ఒక్క పొరపాటు కూడా రాకుండా, అంటే ఒక్కోసారి అక్షర దోషాలు అనేవి వస్తుంటాయి కదండి, అట్లా అక్షర దోషం కూడా లేకుండా ఇంకా బాగా చదువుదాము, ఇంకా బాగా చదువుదాము అనే ఉత్సాహంతో ఇంకా ఇంకా బాగా చదవడానికే ప్రయత్నిస్తున్నానండి. కొంతమంది అయితే అండి, అంటే నాకు నచ్చిన కామెంట్ అనాలి, మీ వాయిస్ వింటుంటే ఎప్పుడో గతంలో రేడియోలో వినేవాళ్ళం అమ్మ, ఆ వాయిస్ లాగా అనిపిస్తోంది, మీ వాయిస్ వింటుంటే మాకు పాత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి అని కామెంట్స్లో చెప్తుంటే నిజంగా నాకు కూడా నా పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయండి. అప్పట్లో ఈ టీవీలు, ఈ సెల్ ఫోన్లు ఎక్కడున్నాయండి, రేడియోలే కదా. ఆ రేడియోలో ఉషశ్రీ గారి వ్యాఖ్యానం అని ఈ ఇలాంటివే కదా మనం రేడియో అక్కయ్య, ఒకళ్ళైతే నాకు పేరే పెట్టారండి రేడియో అక్కయ్య అని, అట్లాంటివే వినేవాళ్ళం. ఆ కామెంట్స్ చూసి నాకు చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. అలాగే మంచి మంచి కథలు, మీకు నచ్చే కథలు చదవాలి అనే ఉద్దేశంతో నేను ఎప్పుడో పురాతన కాలం నాటి కథలు, అంటే బాగా ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల నాటి కథలు కూడా వెతుకుతున్నాను. అలాగే మంచి మంచి కథలతో మీ ముందుకు రావాలని ఆశిస్తున్నాను. మీ ప్రోత్సాహం ఎప్పటికీ నా మీద ఇలాగే ఉండాలని రేపు మరో మంచి కథతో, మీకు నచ్చే కథతో మీ ముందుకు వస్తాను. మరి అప్పటి వరకు ఉంటానండి.